ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. రానున్న మరికొద్ది గంటల్లో thularasi వారు మీరు ఒక గుండె జల్లుమనే వార్తను వినబోతున్నారు. మీకు భారీ ప్రమాదం పొంచి ఉంది. కొన్ని విషయాలు మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క గ్రహ స్థితులు కూడా మీకు అనుకూలించడం లేదు. కాబట్టి ఈ యొక్క thularasi వారు మీకు రానున్న మరికొద్ది గంటల్లో ఏం జరగబోతుంది, ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, మీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చాలా వివరంగా క్లారిటీగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi. ఈ రాశికి అధిపతి శుక్రుడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం thularasi 7వ స్థానంలో ఉంటుంది. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు మరియు విశాఖ 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు thularasiకి చెందినవారవుతారు. ఈ యొక్క thularasi జాతకులు ఎక్కువ శాతం ఇబ్బందులకు గురవుతూనే ఉంటారు. ఈ రాశి వారికి ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక సమస్య రెడీగా ఉంటుంది. ఒక సమస్య నుంచి ఇలా బయటపడగానే మరొక సమస్య రెడీగా ఉంటుంది. ఈ రాశి వారికి కోపం అనేది సాధారణంగా రాదు. వస్తే వీరిని ఎవ్వరు కూడా కంట్రోల్ చేయలేరు. పైగా ఇక ఈ యొక్క కోపంలో ఈ రాశి వారు మాటలు ఎంత ఘోరంగా మాట్లాడతారు అంటే అంతలాగా మాట్లాడతారు. ఈ రాశి గల వ్యక్తులకు ఎవరైనా పరిచయమైన వారు ఎక్కువ గొడవలు పడుతూ ఉంటారు. కానీ వీరు మంచి మనసును కలిగి ఉంటారు. వీరు ఎంతో కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు thularasi వారు. కానీ ప్రతిఫలం మాత్రం తొందరగా దక్కదు వీరికి. కానీ ప్రయత్నిస్తే మాత్రం తప్పనిసరిగా సాధిస్తారు. ఈ యొక్క రాశివారు అతిగా ఆలోచించటం వల్ల ఎక్కువగా ఇబ్బందులకు గురవుతుంటారు. ఇకపోతే ఏలినాటి శని ప్రభావం కారణంగా thularasi వారికి ప్రస్తుత రోజులు అంతగా అనుకూలించడం లేదు. మధ్యస్థం నుండి నిజం చెప్పాలి అంటే చాలా తక్కువగా వీరికి ఫలితాలు రాబోతున్నాయి. ఈ యొక్క రాశి వారికి పరిస్థితులు అనుకూలించడం లేదు. చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు. కష్టాల్లో ఉన్నారు thularasi వారు. కాబట్టి ఈ యొక్క thularasi వారు గుర్తుపెట్టుకోండి, మీరు శని ప్రభావం వల్ల కొన్ని ఏళ్ల వరకు కూడా ఇటువంటి పరిస్థితులను ఎదుర్కోక తప్పదు.
కాకపోతే మీ యొక్క స్వయం కృషి వల్ల మీ యొక్క రోజులు మారొచ్చు. అదేవిధంగా దైవానుగ్రహం ఉంటే కూడా మీకు ప్రస్తుత రోజులు అనేవి మారే అవకాశాలు ఉంటాయి. కాకపోతే మీరు మారాలి, అలాగే దైవాన్ని కూడా మీ కష్టానికి తోడవమని కోరుకోవాలి. ఆ విధంగా అయితేనే ప్రస్తుత రోజులు మీకు కాస్త అనుకూలంగా ఉంటాయి. ఇకపోతే మీరు కార్యాలయంలోని మహిళా ఉద్యోగి నుంచి అవమానించబడతారు. మీరు మీ భాగస్వామిని బాధ పెట్టకుండా ఉంచుకోవాలి. ఎందుకనంటే ఈ యొక్క సమయంలో మీకు స్త్రీలకు సంబంధించిన సమస్యలు రాబోతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఇక స్త్రీల యొక్క భావాలను గౌరవించడం నేర్చుకోండి. అలాగే ప్రభుత్వం కోసం పనిచేసే వ్యక్తులు ఈ సమయంలో పనిలో జాప్యాన్ని ఎదుర్కొంటారు. ఎక్కడైనా పెట్టుబడులు పెట్టాలనుకుంటే మోసాలు జరిగే అవకాశాలు ఉన్నందున జాగ్రత్తగా ఉండాలి thularasi వారు. అలాగే మీరు డబ్బు నష్టానికి గురవుతారు. మీరు ఎవరితోనైనా సరే ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు లేదా వ్యాపారంలో ఆర్థిక లావాదేవీలు చేసే సమయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి thularasi వారు. అంతేకాదండి, ఈ రాశివారు ఈ కాలంలో వారి మాటలపైన కూడా చాలా శ్రద్ధ పెట్టాలి. నోటికొచ్చినట్లుగా మాట్లాడకూడదు. దీనివల్ల ఎవరైనా సరే మీపై చేయి చేసుకునే ఛాన్స్ ఉంటుందండి. ఒకానొక సమయంలో గొడవ చిన్నగా స్టార్ట్ అవుతుంది, అది ఇంకాస్త పెద్దగా వెళ్ళి కొట్టుకునే వరకు వెళ్ళొచ్చు. దీంతో మీ ప్రాణాలకు ముప్పు ఏర్పడుతుంది. thularasi వారు జాగ్రత్తగా ఉండాలి. ఇలా మీకు ప్రమాదం అనేది ఎటువైపు నుంచైనా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కాస్త ఏమరపాటుగా ఉన్నా కూడా జరిగే ప్రమాదాన్ని అంచనానే వెయ్యలేము. ఏదైనా జరగరానిది జరిగితే మీ కుటుంబం మొత్తం కూడా రోడ్డు పాలవుతుంది. కాబట్టి మీకు జరగబోయే ప్రమాదం నుంచి గుర్తుపెట్టుకోండి. మీకు జరగబోయే ప్రమాదం నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకునేందుకు ఎప్పుడూ కూడా అలర్ట్గా ఉండాలి thularasi వారు. అలాగే ఆరోగ్యం విషయంలో thularasi వారు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు హాస్పిటల్స్కి ఎక్కువ మొత్తంలో డబ్బు చెల్లిస్తారు. ఇది మీ ఆర్థిక పరిస్థితి మరియు మీ వ్యాపార లేదా ఉద్యోగం పైన తీవ్ర ప్రభావం పడబోతుంది. ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యానికి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. వీలైనంత వరకు కూడా స్ట్రెస్ని తగ్గించుకోండి. పని చేసేటప్పుడు కష్టపడి కాకుండా చాలా స్మార్ట్గా థింక్ చేయండి. ఆ విధంగా థింక్ చేసి పనిని తక్కువ టైంలోనే ఫినిష్ చేయడానికి ట్రై చేయండి. దీంతో మీకు పని భారం, ఒత్తిడి తగ్గి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఈ యొక్క thularasi వారు సమస్యల నుంచి బయటపడి నెమ్మదిగా ఎదుగుతున్న టైంలో మీకు ఒక వార్త అనేది అందడం జరుగుతుంది. అదేంటి అంటే మీరు ఏదైనా కోర్టు కేసుల్లో ఉన్నారనుకోండి, ఈ సమయంలో మీకు ఆ యొక్క కోర్టు కేసు అనేది అనుకూలంగా రాదండి. దాంతో మీరు చాలా నష్టపోతారు. మీకు సంబంధించిన ఆస్తులు ఏమైనా కోర్టులో కనుక ఉంటే కనుక అందుకు సంబంధించిన కేసు ఏదైతే ఉంటుందో ఆ కేసు మీకు ఫేవర్గా రాదు, మీకు ఆపోజిట్లో వస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీకు వచ్చినటువంటి ఆ యొక్క వార్త వల్ల చాలా కృంగిపోతారు. ధైర్యంగా ఉండాలి thularasi వారు. అలాగే సన్నిహితులు, చుట్టుపక్కల వారు మీ ఎదుగుదలను చూసి అస్సలు ఓర్వలేరు. ఇప్పటిదాకా మీరు చాలా ఉన్నతిని చూసి ఉంటారు, కానీ ఇక నుంచి మీరు డౌన్ అయిపోతూ ఉంటారనమాట.
ఎందుకనంటే మీ చుట్టుపక్కల ఉండే వ్యక్తుల వల్లే మీపై ఎప్పుడు కూడా ఏడుపులు ఎక్కువైపోతూ ఉంటాయి. దీంతో మీపై నరదృష్టి ప్రభావం పడుతుంది. దీని కారణంగా మీ గుమ్మం దాకా వచ్చిన డబ్బు మీ చేతికి అందకుండా అటు నుంచి అటే వెళ్ళిపోతుంది. ఆర్థికంగా చాలా అంటే చాలా నష్టపోతారు thularasi వారు. చేసే పనులో వృద్ధి అనేది ఉండదు. అలాగే నరుల కంటికి నల్లరాయే బద్దలవుతుంది అనే మాదిరిగా మీపై ఎప్పుడు ఏడ్చే దుష్టుల కారణంగా మీకు సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి. ప్రమాదం కూడా ఏ రూపంలోనైనా సరే, ఏ విధంగానైనా సరే జరిగే ఛాన్సులు కనబడుతున్నాయి. కాబట్టి మీ జాగ్రత్తలు మీరు ఉండాలి. thularasi వారు గుర్తుపెట్టుకుంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇక రానున్న మరికొద్ది గంటల్లో thularasi వారికి భారీ ప్రమాదం జరగబోతున్నట్లుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే గుర్తుపెట్టుకోండి thularasi వారు, ఈ రాశిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇలా జరుగుతుంది అని కాదండి. ఈ రాశి ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నాం కదా, ఇవి ఎవరికైతే రిలేటెడ్గా ఉంటాయో thularasiలో ఉన్నటువంటి వ్యక్తులకు వారికి మాత్రమే ఇప్పుడు మనం చెప్పుకునే ఈ ప్రమాదం అనేది వర్తిస్తుందండి, అందరికీ కాదు. గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇక ఈ యొక్క సమస్య అనేది చిన్నదేమీ కాదండి, అది మీకు భారీ ప్రమాదాన్ని తెచ్చిపెట్టబోతుంది. దయచేసి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి thularasi వారు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. చుట్టుప్రక్కల యొక్క పరిస్థితులను, మనుషులను ఎప్పటికప్పుడు కూడా కనిపెట్టుకుంటూ ఉండండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి, ఏమాత్రం అజాగ్రత్తగా ఉండకండి thularasi వారు. ఇకపోతే thularasi వారు మీకు పొంచి ఉన్న భారీ ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి, వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి, లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి thularasi వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలను ఫాలో అయితే మీకు ఎటువంటి లోటు ఉండదండి. మరి అవేంటో ఇప్పుడు మనం చూసేద్దాం. సోమవారం నాడు thularasi వారు శివుణ్ణి ఆరాధించండి. శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించండి. ఇలా చేయటం వలన మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో జరిగి తీరుతాయి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్త స్తోత్రాన్ని పఠించండి. చక్కటి ప్రయోజనాలు మీకు కలుగుతాయి. అలాగే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటుంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమక్రమంగా తొలగిపోవడం మీరే చూస్తారు. నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. అలాగే మీరు నిండు నూరేళ్లు హాయిగా ఉంటారు. మీకు పొంచి ఉన్న ప్రమాదం నుంచి బయటపడడానికి గుర్తుపెట్టుకోండి, మీరు ప్రాణాలతో సేఫ్గా ఉండాలన్నా కూడా ఈ యొక్క thularasi జాతకులు బుధవారం మీకు అన్ని విధాలా కలిసి వస్తుందని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీకు అదృష్టవంతమైన రోజు కూడా. అయితే ఆ రోజు ఏం చేస్తారు అంటే బుధవారం నాడు గుర్తుపెట్టుకోండి, మీరు గనక ఆ యొక్క అయ్యప్ప స్వామిని కొలిచినట్లయితే ఆయన మీకున్న కష్టాల నుంచి, మీకు జరగబోయే ప్రమాదం నుంచి కూడా బయటపడేస్తారు. అదేవిధంగా బుధవారం రోజు మీరు ఎలాంటి కార్యాన్ని ప్రారంభించినా కూడా దిగ్విజయంగా పూర్తవుతుంది. ఇంకా శని శుక్రవారాలు కూడా మీకు సామాన్య ఫలితాలు అందుతాయి. కానీ మంగళవారం మాత్రం thularasi వారికి కలిసి రాదు, గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు కలగబోయే దుష్ప్రభావాల నుంచి విముక్తి పొందడానికి బుధవారం ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా పఠించండి thularasi వారు. ఇవన్నీ మీలో మంచి మార్పుల్ని కలిగిస్తాయి. ఇకపోతే నల్ల నువ్వుల్ని దానం చేయటం వలన మీకు శని దోషం కూడా పోతుంది. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్లే ముందు యాలకుల గింజల్ని నమలటం వల్ల శుభ ఫలితాలు వస్తాయి thularasi వారు. అలాగే శ్రీరామ రక్ష స్తోత్రం పఠించడం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయండి. అంటే మీకు పొంచి ఉన్న గండం, భారీ ప్రమాదం నుంచి బయటపడతారు. మీకున్న సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ కూడా పోతాయి. లక్ష్మి కటాక్షం thularasi వారికి కలుగుతుంది. ఇలా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ యొక్క పరిహారాలను thularasi వారు పాటించడం వల్ల మీకు రాబోయే సమస్యలతో పాటు జరగబోయే భారీ ప్రమాదం నుంచి కూడా మీరు తప్పించుకుంటారండి. ఇలా thularasi వారు సమస్యలు, కష్టాలు, ప్రమాదాల నుంచి ఈజీగా బయటపడచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? thularasi వారు మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.